ఎన్కౌంటర్ ఎన్యుఎస్ ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం వెల్కమ్ టు ది క్రైమ్ కంటెంట్ న్యూస్ ఇండియా ఛానల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ మిషన్ డైరెక్టర్ తనను నియమించడం సంతోషంగా ఉందని మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ నాగినేని రామకృష్ణ గురువారం అద్దంకెలు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలిపారు తనపై నమ్మకం ఉంచి పదవి అప్పచెప్పిన రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ కు కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు రామకృష్ణ తెలియజేశారు చెత్త శుద్ధి అంతఃకరణ శుద్ధితో తనపై పెట్టిన బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని ఆయన పేర్కొన్నారు రైతులకు సేవ చేసే భాగ్యం తనకు కలిగినందుకు ఆనందంగా ఉందని అన్నారు టీడీపీలో కష్టపడి పనిచేసిన వారికి సముచిత స్థానం ఉంటుందని రామకృష్ణ తెలియజేశారు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మిషన్ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి మన విద్యుత్ శాఖ వర్యులు గౌరవనీయులు శ్రీ గుట్టిపట్ కుమార్ గారికి కృతజ్ఞత తెలియపరుచుకుంటున్నాను మొదటి నుంచి కూడా ఏదైనా ఒక బాధ్యత చెప్పినప్పుడు దాన్ని ఒట్టుదలతోటి ఒక నిబద్ధతతోటి పనిచేయటం నాకున్న అలవాటు విఆర్ఎస్ విఆర్ఎస్ఎన్ వైరన్ కాలేజీలో నేను ప్రోగ్రెస్ స్టూడెంట్ ఫ్రంట్ తరపున పిఎస్ఎఫ్ తరఫున స్టూడెంట్స్ యూనియన్ ప్రెసిడెంట్గా చేసినప్పుడు అనేక కార్యక్రమాల కాలేజీలో చేయటం జరిగింది అలాగనే దేనికున్న గ్రామ గా అనేక కార్యక్రమాలు చేయటం జరిగింది అలాగనే మండల పార్టీ అధ్యక్షుడిగా రా మన అద్దెంకిలో అనేక ధర్నాలు ర్యాలీలు మీటింగులు పాదయాత్రలు సైకిల్ యాత్రలు చేయటం జరిగింది ఆ తర్వాత మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఇస్తే ఒక వినూత్నమైన పద్ధతిలో పది మందికి ఉపయోగపడే విధంగా మార్కెట్ యార్డ్ని తీర్చిదిద్ద తీర్చిదిద్దడం జరిగింది వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని వీళ్ళందరూ అటు రాష్ట్ర ముఖ్యమంత్రి వేరులు చంద్రబాబు నాయుడు గారు కానీ మన విద్యుత్ శాఖ మంత్రి వేరు గౌరవనీయులు గొట్టిపాటి రవికుమార్ గారు కానీ ఇవన్నీ అర్జున నా నిబద్ధతని నా సర్వీస్ని దృష్టిలో పెట్టుకొని నాకున్న భావాన్ని వారు గౌరవించి నాకు ఈ అవకాశం కల్పించటం వారికి మనసావాచ కృతజ్ఞ తెలియపరుస్తున్నాను ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను వారి నమ్మకాన్ని ఉమ్ము చేయకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దీనికి ఉన్న విధి విధానాలు మనం ఎంతవరకు దీన్ని చేయగలనో అంతవరకు న్యాయం చేయడానికి ఈ పదవికి న్యాయం చేయటానికి పార్టీకి నాయకులకి నష్టం రాకుండా ఇక అన్ని కార్యకలాపాలు చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను చేస్తానని చెప్పి ఈ ప్ర ఈ సందర్భంగా ప్రమాణం చేస్తున్నాను